ఒకప్పుడు న్యూస్ పేపర్ ఓపెన్ చేస్తే క్రైమ్ కాలంలో ఎక్కడో ఒక దగ్గర అక్కడ ఏదో కొన్ని హత్యలు జరిగాయి, ఇవి జరిగాయి అని చెప్పి మనకు కనిపించేవి. వాటిని చూసే చాలా అడలిపోయే వాళ్ళం, సమాజం ఎటు పోతుందో అని చెప్పేసి భయపడే వాళ్ళం. ఇప్పుడేంది భయ్యో, ఇన్ని ప్రింట్ మీడియా పేపర్స్లో ప్రతి పేపర్లో రెండు మూడు పేజీలు కవర్ అయ్యేటట్టు క్రైమ్ స్టోరీలు మన రాష్ట్రంలో జరుగుతున్నాయేంటి భయ్యో? నాకు అనిపించింది దీని వెనకాల ప్రేరేపించే గుణం ఒకటి ఉంది, అదే ఆల్కహాల్. చిన్న లేదు పెద్ద లేదు, ఎవడు పడితే వాడు ఆల్కహాల్ తాగేస్తూ గవర్నమెంట్కి పెద్ద ఆదాయంగా మారిపోయారంటి భయో. ఇప్పుడు మీరు అనొచ్చు, ఈ వీడియో చూసిన తర్వాత కామెంట్ సెక్షన్లో మీరు రాయొచ్చు, ఎవడు తాగితే నీకేంటి, తాగే వాళ్ళకి నువ్వు డబ్బులు ఏమైనా డొనేట్ చేస్తున్నావా, డబ్బులు ఏమైనా ఇస్తున్నావా, అయినా తాగే వాళ్ళకి నువ్వేమైనా మందు పోస్తున్నావా అని చెప్పేసి కామెంట్ చేయొచ్చు. చూడు భయ్యో, నేను డబ్బులైతే తాగుబోతులకి డొనేట్ చేయను, అసలు ఇయ్యను, ఎంకరేజ్ చేయను. కానీ తాగొద్దని మాత్రం చెప్తాను ఖచ్చితంగా. మళ్ళా అట్లే అంటావు, తాగే వాళ్ళని తాగనీయండి, ఎంజాయ్ చేయి అని చెప్పాల్సింది పోయి వాళ్ళ ఎంజాయ్ నువ్వెందుకు కాదంటావు, నీకు ఏం హక్కు ఉంది అని చెప్పేసి మళ్ళీ కింద కామెంట్ సెక్షన్లో రాస్తారు. చూడు భయ్యో, ఒకడు తాగుబోతైతే ఒకడు తాగుబోతైతే వాడు పోతే నాకు ప్రాబ్లం లేదు, ఎంటైర్ వన్ ఫ్యామిలీ మొత్తం పాడైపోతుంది. వన్ ఫ్యామిలీ ఒకటే కాదు, వన్ ఫ్రెండ్స్, వన్ సర్కిల్ మొత్తం దొబ్బేస్తుంది. సమాజానికి ఇది అవసరమా అని నేను ఖచ్చితంగా అడుగుతాను, చెప్తాను. ఎందుకంటే తాగొద్దనే చెప్తాను. తాగాలనుకుంటే ఒక ఏజ్ పెట్టుకోండి, ఒక లిమిట్ పెట్టుకోండి. ఒక లైఫ్లో ఒక అచీవ్మెంట్, సక్సెస్ అనేది పొందిన తర్వాత, ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఫిఫ్టీయో సిక్స్టీయో అప్పుడు వచ్చినాక తాగండి. అంతేగాని ఏజ్ లేదు, లిమిట్ లేదు, ఏది పడితే ఏ ఏజ్లో తాగాలి, ఎవరు చిన్న లేదు పెద్ద లేదు, ఇష్టం వచ్చినట్టు తాగుతూ ఉంటే క్రైమ్స్ క్రైమ్స్ మరి ఇంతగా పెరిగిపోవడానికి రీజన్ అదే ఉంటుంది. భయో, నాది ఒక చిన్న రిక్వెస్ట్, నా కోసం కాకుండా ఈ క్రైమ్ సీన్స్, ఈ క్రైమ్ తగ్గడానికన్నా కాస్త మందు బంద్ చేయండి భయ్యో. ఆ పేపర్ చూడలేకపోతున్నావు, మార్నింగ్ లేస్తేనే ఆ పేపర్లో నాలుగైదు రకాల పేపర్స్ వస్తాయి. ఆ పేపర్లో ఎక్కడో ఒక దగ్గర ఉండాల్సింది రెండు మూడు పేపర్లు మొత్తం కవర్ అయిపోతున్నాయి. రాష్ట్రంలో ఇన్ని ఇంత ఘోరాలు జరిగితే ఎట్లా ఉంటుంది భయ్యో? కాస్త ఆల్కహాల్కి దూరంగా ఉంటారని నేను ఆశిస్తున్నాను. నమస్తే, జై హింద్, జై భారత్.